అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. రాణివి నీవమ్మ అందాల రాశివి నీవమ్మ, రాణివి నీవమ్మ అందాల రాశివి నీవమ్మ. పద్మావతివమ్మ కల్కి పత్నివి నీవమ్మ, పద్మావతివమ్మ కల్కి పత్నివి నీవమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. సత్యలోకవాసినివై సర్వ సంపదలిచ్చావు, నిమానివాసినివై మా రుగ్మత బాపావు. జ్ఞానస్వరూపినివై మాకు జ్ఞానమునిచ్చావు, జ్ఞానస్వరూపినివై మాకు జ్ఞానమునిచ్చావు. హృదయ నివాసినివై మాకు ముక్తినిచ్చావు. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ. పసుపు కుంకుమలతో నీకు పూజలు చేశాము, మల్లెపూలతోనే నీకు మాలలు వేశాము. మరువం కురువంతో నీకు అర్చన చేశాము, మరువం కురువంతో నీకు అర్చన చేశాము. కర్పూరంతోనే నీకు హారతులిచ్చాము, అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ, రాణివి నీవమ్మ అందాల రాశివి నీవమ్మ, పద్మావతివమ్మ కల్కి పత్నివి నీవమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ జై జై జై. మాతా భవానీ శక్తి భవానీ కల్కి భవానీ జై జై జై. అమ్మవు నీవమ్మ అఖిలాండేశ్వరి నీవమ్మ, మాతవు నీవమ్మ బంగారు తల్లివి నీవమ్మ.